Yes, good morning everyone. So welcome back to our session. So right now today ఈ సెషన్లో మనం థియరీస్ ఆఫ్ ఇంటెలిజెన్స్ని కంటిన్యూ చేయబోతున్నాం అనమాట. సో ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియో క్లాసెస్లో థియరీస్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అనే టాపిక్ మొదలుపెట్టాం. మొదలుపెట్టిన తర్వాత ఐదు రకాలైనటువంటి సిద్ధాంతాలు, అంటే five different types of intelligence of theories ఉంటాయని చెప్పుకున్నాం. అందులో ఫస్ట్ రెండు కూడా ఆల్రెడీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ రెండు ఏంటి? యూనిఫ్యాక్టర్ థియరీ, రెండోది టూ ఫ్యాక్టర్ థియరీ. ఈ రెండు కూడా ప్రీవియస్ వీడియో క్లాస్ సెషన్లో కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఎవరైనా వినని వాళ్ళు కనుక ఉంటే ఒకసారి ఆ వీడియో కూడా చూసుకోండి. Okay, so right now today ఈ సెషన్లో మనం థర్డ్ థియరీ ఆఫ్ ఇంటెలిజెన్స్ అంటే ఆ మూడవ ప్రజ్ఞా సిద్ధాంతం గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకోబోతున్నాం. ఆ మూడవ ప్రజ్ఞా సిద్ధాంతం ఏంటి అంటే multiple factor theory of intelligence. ఏంటంటే అది multiple factor theory of intelligence, multiple factor theory of intelligence. So దీన్ని ఇంగ్లీష్లో multiple factor theory of intelligence అంటాము. తెలుగులో మల్టిపుల్ కాబట్టి బహుకారక ప్రజ్ఞా సిద్ధాంతం అని అంటాం. బహు అంటే మల్టిపుల్, కారకము అంటే ఫ్యాక్టర్, అంటే బహుకారక ప్రజ్ఞా సిద్ధాంతం, మల్టిపుల్ ఫ్యాక్టర్ థియరీ అంటాం. దీన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరు అంటే మనందరికీ చాలా చాలా తెలిసినటువంటి వ్యక్తి ఈఎల్ థార్న్డైక్. అతని పేరేంటండి? E L Thorndike, Edward Lee Thorndike. ఇతన్ని ఏమంటారంటే ఫాదర్ ఆఫ్ ఎడ్యుకేషనల్ సైకాలజీ అని అంటారనమాట. ఇతన్ని ఏమంటారు? Father of educational psychology. దీన్ని మీకు already trial and error theory చెప్పినప్పుడు చెప్పాను మీకు. ఓకే, ఇతన్ని ఏమంటారు? ఫాదర్ ఆఫ్ ఎడ్యుకేషనల్ సైకాలజీ అని ఎవరిని అంటారు అంటే ఎడ్వర్డ్ లీ థార్న్డైక్. ఇతను ప్రతిపాదించిన థియరీ ఏంటంటే ఏ థియరీ అంటే multiple factor theory of intelligence. మరి ఈ మల్టిపుల్ ఫ్యాక్టర్ థియరీ ఆఫ్ ఇంటెలిజెన్స్ని అతను ఒక గ్రంథంలో రచించడం జరిగిందనమాట. ఏ గ్రంథం నుంచి ఇతను స్వీకరించాడు థియరీ అంటే ఆ గ్రంథం పేరు మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్. గుర్తుపెట్టుకోండి, మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్. ఏంటంటే ఆ బుక్ పేరు మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్ అంటే ప్రజ్ఞ, ప్రజ్ఞను కొలిచేది అంటే మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అనే గ్రంథం నుండి ఈ multiple factor theory of intelligence అనేది డెవలప్ అవడం జరిగిందనమాట. దీన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎడ్వర్డ్ లీ థార్న్డైక్, ఈఎల్ థార్న్డైక్. మరి ఈ సిద్ధాంతం ప్రకారం అతను ఏం చెప్పాడంటే ఈ సిద్ధాంతం కంప్లీట్గా ఏకకారక సిద్ధాంతానికి విరుద్ధం అనమాట. అది ఆమోదించలేదు. దేన్ని? యూనిఫ్యాక్టర్ థియరీ ఏదైతే ఉందో ఆ యూనిఫ్యాక్టర్ థియరీకి ఇది కంప్లీట్గా ఆపోజిట్ అనమాట. అంటే ఏంటి యూనిఫ్యాక్టర్ థియరీ ఎవరు ప్రతిపాదించారు? ఆల్ఫ్రెడ్ బినే అని చెప్పాను, అవునా కదా? ఈ ఆల్ఫ్రెడ్ బినే ప్రతిపాదించినటువంటి ఏకకారక సిద్ధాంతాన్ని ఆమోదించకుండా తిను ఏకకారకం కాదు, ప్రజ్ఞ అన్నది బహుకారకంగా ఉంటుంది అని చెప్పిన అతనే ఈ ఎడ్వర్డ్ లీ థార్న్డైక్ ప్రతిపాదించినటువంటి బహుకారక ప్రజ్ఞా సిద్ధాంతము. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ బహుకారక సిద్ధాంతం అన్నది ఏకకారక సిద్ధాంతాన్ని ఆమోదించలేదు. అంటే ప్రజ్ఞ అన్నది కేవలం ఒక కారకం మాత్రమే కాదు, ప్రజ్ఞ అన్నది బహుకారకంగా ఉంటుంది. అంటే ఒక రంగంలో ఉన్నటువంటి ప్రావీణ్యం మరొక రంగంలో ఉన్నటువంటి ప్రావీణ్యాన్ని నిర్ధారించలేదు, నిర్ధారించదు అని స్పష్టంగా చెప్పినటువంటి వ్యక్తే ఈ ఎడ్వర్డ్ లీ థార్న్డైక్ అనమాట. ఏమని చెప్పాడు? మనకి ఏకకారక సిద్ధాంతం ఏం చెప్పింది? ఒక రంగంలో ఉన్నటువంటి ప్రావీణ్యం మిగిలిన అన్ని రంగాల్లో కూడా అదే ప్రావీణ్యం ఉంటుంది అని చెప్పింది. బట్ దానికి విరుద్ధంగా ఆమోదించకుండా ఈ థియరీ చెప్పింది. ఏంటి? ఒక రంగంలో ఉన్నటువంటి ప్రావీణ్యం మరొక రంగంలో ఉన్నటువంటి ప్రావీణ్యాన్ని నిర్ధారించలేదు, నిర్ధారించదు అని చెప్పిందే ఈ multi factor sorry multiple factor theory of intelligence అనమాట. అయితే ఈ ఎడ్వర్డ్ లీ థార్న్డైక్ ప్రకారంగా ఈ మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అనే గ్రంథం నుంచి స్వీకరింపబడిందే ఈ multiple factor theory of intelligence అనమాట. అయితే ఈ థార్న్డైక్ ప్రకారంగా ఇంటెలిజెన్స్ అన్నది మూడు రకాలన్నమాట. ఎవరి ప్రకారంగా? థార్న్డైక్ ప్రకారంగా ఇంటెలిజెన్స్ అంటే ప్రజ్ఞ అన్నది మూడు రకాలుగా ఉంటుందని చెప్పాడు అనమాట. మరి ఆ మూడు రకాలు ఏంటి అంటే మొట్టమొదటిది యాబ్స్ట్రాక్ట్ ఇంటెలిజెన్స్. యాబ్స్ట్రాక్ట్ అంటే అమూర్త్వ ప్రజ్ఞ, అంటే మనం టచ్ చేయలేము, ఫీల్ అవ్వలేము, జస్ట్ వినడం వరకు మాత్రం, అంటే యాబ్స్ట్రాక్ట్ ఇంటెలిజెన్స్. రెండోది మెకానికల్ లేదా కాంక్రీట్ ఇంటెలిజెన్స్. ఓకే, రెండు రెండు పేర్లు చూసుకోండి. మెకానికల్ అంటే యాంత్రిక ప్రజ్ఞ లేదా కాంక్రీట్ ఇంటెలిజెన్స్ అంటే మూర్త ప్రజ్ఞ. మొదటిది అమూర్త ప్రజ్ఞ, రెండోది మూర్త ప్రజ్ఞ. అంటే abstract intelligence, concrete intelligence. Concrete ఇంటెలిజెన్స్కే మరొక పేరు మెకానికల్ ఇంటెలిజెన్స్ అంటే యాంత్రిక ప్రజ్ఞ. మరి మూడో ప్రజ్ఞ సోషల్ ఇంటెలిజెన్స్ అంటే సాంఘిక ప్రజ్ఞ అనమాట. అంటే ఏఎంఎస్ అని గుర్తుపెట్టుకోండి. ఏ అంటే యాబ్స్ట్రాక్ట్ ఇంటెలిజెన్స్, రెండు మెకానికల్ ఇంటెలిజెన్స్ లేదా కాంక్రీట్ ఇంటెలిజెన్స్, మూడోది సోషల్ ఇంటెలిజెన్స్ లేదా సాంఘిక ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, అమూర్త ప్రజ్ఞ అన్నమాట. ఈ మూడు రకాల ప్రజ్ఞలు ఉంటాయి. అందుకే దీన్ని యూనిఫ్యాక్టర్ కాదు, మల్టిపుల్ ఫ్యాక్టర్ థియరీ అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తే ఈ Edward Lee Thorndike, father of educational psychology. ఆ మూడు రకాలైనటువంటి ప్రజ్ఞలు ఏంటంటే ఏఎంఎస్ అని గుర్తుపెట్టుకోండి. ఏ అంటే యాబ్స్ట్రాక్ట్, ఏ అంటే ఏంటి యాబ్స్ట్రాక్ట్, ఎం అంటే మెకానికల్, ఎస్ అంటే సోషల్. మెకానికల్కే మరొక పేరు కాంక్రీట్. అంటే అమూర్త ప్రజ్ఞ, మూర్త ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ, మూడు రకాలైనటువంటి ప్రజ్ఞలు కలిగి ఉంటాయి. కాబట్టి multiple factor theory of intelligence which was proposed by the father of educational psychologist is none other than Edward Lee Thorndike in the book. ఆ బుక్ పేరు ఏంటండి? Measurement of intelligence. అర్థమైంది కదండి? మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అనేది తను రచించినటువంటి గ్రంథం, పుస్తకం అనమాట. అయితే ఇప్పుడు ఆ గ్రంథంలో ఏదైతే గ్రంథం అంటే మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అనే గ్రంథంలో ఒక ప్రజ్ఞకు నాలుగు గుణాలు ఉంటాయని చెప్పాడు. అర్థమైంది? జాగ్రత్తగా వినండి.
ప్రజ్ఞలో మూడు రకాలు ఉంటాయి, అవునా కదా? అంటే యాబ్స్ట్రాక్టు, అలాగే మెకానికల్, సోషల్. అంటే మూడు ప్రజ్ఞల్లోనూ మళ్ళీ ఒక్కొక్క ప్రజ్ఞకు నాలుగు గుణాలు అంటే ఫోర్ క్వాలిటీస్ ఉంటాయి. అంటే ప్రతి ఇంటెలిజెన్స్కి ఫోర్ క్వాలిటీస్ ఉంటాయి అని కూడా చెప్పాడు. ఏ బుక్ ఏ బుక్లో చెప్పాడంటే మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అనే గ్రంథంలో ప్రతి ప్రజ్ఞకు కూడా నాలుగు గుణాలు ఉంటాయి అని చెప్పాడు. మరి ఆ నాలుగు గుణాలు ఏంటి అంటే ప్రజ్ఞకు ఉండాల్సినటువంటి ఆ నాలుగు గుణాలు ఏంటంటే మొదటిది లెవెల్ అంటే స్థాయి. ఆ ప్రజ్ఞ యొక్క ఏ స్థాయిలో ఉంది, లెవెల్ స్థాయి లేదా అంతస్తు అంటాం. అంటే మొట్టమొదటిది స్థాయి అంటే లెవెల్. సెకండ్ది రేంజ్ అంటే ఆ వ్యక్తి ఆ సిచ్యువేషన్ ఎలా డీల్ చేయగల ఏ రేంజ్ వరకు ఉంది అంటే యావరేజా, బిలో యావరేజా, అబ్నార్మలా లేదా సుపీరియరా లేదా ఈడియట్ రేంజ్లోనా అంటే రేంజ్ అనమాట. మొదటిది లెవెల్, క్లిష్ట స్థాయి అంటే స్థాయి నిర్ధారించేది. సింపుల్గా ఉందా, కాంప్లెక్స్గా ఉందా లేదా మీడియంగా ఉందా అంటే లెవెల్ అంటే ఫస్ట్ది ఎల్, ఓకే. రెండోది రేంజ్ అంటే స్థాయి అనమాట. ఓకే, లెవెల్, రేంజ్, తర్వాత ఏరియా. అది ఆ రేంజ్ ఎంతవరకు స్ప్రెడ్ అవుతుంది, ఎంతమంది ఎలా చేయగలుగుతున్నారు అంటే రేంజ్లన్నీ కలిపితే మనకు ఒక ఏరియా వస్తుంది అనమాట. ఓకే, లెవెల్ ఒకటి, రేంజ్ ఒకటి, ఏరియా ఒకటి. ఆ టెస్ట్ను వాడు ఎలా ఫేస్ చేస్తున్నాడు, స్పీడ్ అంటే నిష్పాద వేగము అంటాం. ఎల్ ఫస్ట్ లెవెల్, రెండోది are range అంటే ఎల్ ఆర్ ఏ వైశాల్యం ఏరియా, అండ్ నాలుగు నిష్పాక వేగం స్పీడ్, ఎల్ ఆర్ ఏఎస్. ఈ నాలుగు కూడా మనకి గుణాలు, క్వాలిటీస్. బట్ ఏఎంఎస్ అంటే ఏంటి? మూడు రకాలైన ప్రజ్ఞలు. ఏఎంఎస్ అన్నవి ప్రజ్ఞలు, ఎల్ఆర్ఏఎస్ అన్నవి ఆ ప్రజ్ఞలో ఉన్నటువంటి గుణాలు, క్వాలిటీస్ అన్నమాట. మరి ఆ నాలుగు క్వాలిటీస్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మాపనం చేయడానికి ఇతను ఒక మాపనం అంటే ఒక టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరిగిందన్నమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టెస్ట్ అనమాట. నిజంగా ఈ నాలుగు గుణాలు ప్రజ్ఞలో ఉంటాయా లేదా అని మాపనం చేయడానికి ఇంకొక మాపనం కూడా సృష్టించాడు అనమాట. ఆ సృష్టించినటువంటి మాపనం టెస్టే సిఏవిడి టెస్ట్ అంటాం. ఏమంటాం? సిఏవిడి. చాలా చాలా ఇంపార్టెంట్ టెస్ట్ అనమాట. సిఏవిడి టెస్ట్ అంటాం, గుర్తుపెట్టుకోండి. అందులో సి అంటే సెంటెన్స్ కంప్లీషన్ అంటే వాక్య పూరణము, ఒక వాక్యాన్ని పూరించాలి అంటే అది కూడా ఒక టెస్ట్ ఆఫ్ లెవెల్లో ఒక భాగం అన్నమాట. ఓకే, సి అంటే ఏంటి? Sentence completion. ఏ అంటే ఏంటి? అర్థమెటిక్ అంటే అంకగణితము. ఓకే, అర్థమెటిక్ అంటాం. సి అంటే సెంటెన్స్ కంప్లీషన్, వాక్య పూర్ణము. అలాగే ఏ అంటే అర్థమెటిక్, అంకగణితము. వి అంటే చాలామంది వెర్బల్ అనుకుంటారు, వెర్బల్ కాదు, వొకాబులరీ అంటే పదజాలము. వొకాబులరీ, వి అంటే ఏంటి? వొకాబులరీ. వి అంటే ఏంటి? వొకాబులరీ, పదజాలము. డి అంటే డైరెక్షన్స్, నిర్దేశాలు.
డి అంటే నిర్దేశాలు, డైరెక్షన్స్. ఈ ఎగ్జామ్లో ఖచ్చితంగా అడుగుతారు, సిఏవిడి టెస్ట్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు అని అడుగుతాడు. ఈఎల్ థార్న్డైక్. సిఏవిడిలో సి అంటే ఏంటి? Sentence completion. ఏ అంటే ఏంటి? అర్థమెటిక్. వి అంటే ఏంటి? వొకాబులరీ. డి అంటే ఏంటి? డైరెక్షన్స్. ఈ నాలుగు కూడా ఏంటి, ఏ గ్రంథం నుంచి స్వీకరింపబడ్డాయి? Measurement of intelligence. Measurement of intelligence అనే పుస్తక రచయిత ఎవరు? ఈఎల్ థార్న్డైక్. ఈఎల్ థార్న్డైక్ ప్రతిపాదించిన థియరీ ఏంటి? Multiple factor theory. E L Thorndike ప్రకారం ప్రజ్ఞలు ఎన్ని రకాలు? మూడు రకాలు. అవి ఏఎంఎస్. ఏ అంటే అబ్స్ట్రాక్ట్, ఎం అంటే మెకానికల్, ఎస్ అంటే సోషలు. అంటే అమూర్త ప్రజ్ఞ, మూర్త ప్రజ్ఞ లేదా యాంత్రిక ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ. అలాగే థార్న్డైక్ ప్రకారంగా ప్రజ్ఞలో ఉన్నటువంటి నాలుగు క్వాలిటీస్, లక్షణాలు ఏంటి? ఎల్ఆర్ఏఎస్ అంటే లెవెల్, అంటే ఫస్ట్ లెవెల్ క్లిష్టత స్థాయి, తర్వాత రేంజ్ వ్యాప్తి, ఏరియా వైశాల్యం, అండ్ అలాగే నిష్పాన వేగము. ఈ నాలుగు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే నాలుగేమో క్వాలిటీసు, మూడేమో టెస్ట్లు, మళ్ళీ టెస్ట్ని కన్ఫర్మ్ చేయడానికి నాలుగు పారామీటర్స్ సిఏవిడి. కాబట్టి ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తాం కాబట్టి ఒక కారకం కాదు, బహుకారక ప్రజ్ఞా సిద్ధాంతం అని చెప్పి థార్న్డైక్ గారు ప్రతిపాదించడం జరిగిందనమాట. ఇది multiple factor theory of intelligence. Okay, good evening, have a nice day, take care everyone.